హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ముందు వీడియోలో వచ్చేసి ఒక షార్ట్ అయితే పెట్టానండి. అందులో హ్యాండ్స్ కటింగ్ చూపించలేదు అని చెప్పేసి అన్నారనమాట. అంటే నేను పేపర్ కటింగ్ చేసి హ్యాండ్స్ అయితే కట్ చేశాను కదా, పేపర్ కటింగ్లో హ్యాండ్స్ అయితే కట్ చేయలేదనమాట. నార్మల్గా కట్ చేసేసాను. ఇక్కడ చేసి అదే మీకు చూపిస్తున్నాను. హ్యాండ్స్ అదంతా కూడా నేను పేపర్ కటింగ్ అయితే చేయనండి, అది కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నా దగ్గర ఆకృతి కవర్స్ అయితే ఉన్నాయి కదా, నేను దాంతో అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఫ్రంట్ బ్యాకే వస్తాయి దాంట్లో, హ్యాండ్స్ అయితే రావు కదా, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. చాలామంది కూడా అడిగారనమాట కామెంట్ సెక్షన్లో, పేపర్ కటింగ్లో బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ చూపించారు, హ్యాండ్స్ కూడా పెట్టుంటే బాగుండేది అని చెప్పేసి. అందులో హ్యాండ్స్కి అంత ఉండదు కదా అండి, అందుకని చెప్పేసి నేను కట్ చేయలేదన్నమాట. ఇంకా నేను నార్మల్గా ఇలా కొలతలు తీసేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే మనకి ఎలా ఉందో సేమ్ యాజ్ it is. అలాగే మనము కర్వ్ త్రీ ఇంచెస్ డౌన్ అలా తీస్తాం కదా, అదనేది ఈవిడ బ్లౌజ్కి తక్కువ ఉందన్నమాట. చూసారు కదా, అందుకని చెప్పేసి నేను హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో అలాగే పెట్టేసి కటింగ్ అయితే చేస్తాను. షేప్ కూడా చూడండి, షేప్ కూడా ఆవిడ బ్లౌజ్కి లేదనమాట. యాజ్ it is ఎలా ఉందో అలాగే కట్ చేసేసాను నేను. తర్వాత ఇప్పుడు నేను పేపర్ కటింగ్ చేసుకున్నాను కదా ఫ్రంట్ బ్యాక్, అదైతే ఇందులో చూపించబోతున్నాను ఏ విధంగా అని చెప్పేసి కట్ చేసుకుంటాను అని చెప్పేసి. మనము పేపర్ కటింగ్ చేసేటప్పుడు స్ట్రైట్ కట్టే ఉంటుందండి. ఇక్కడ హ్యాండ్స్ తీసిన తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇది బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా అండి, మా ఆయన ఆఫీస్లో కొలిక్ వాళ్ళ వైఫ్ అనమాట. ఒక బ్లౌజ్ అయితే అయిపోయింది అని చెప్పాను కదా, సెకండ్ బ్లౌజ్ ఇది నారాయణ పట్టు శారీది అనమాట. అది మీకు ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. శారీ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్స్ నా ఆపోజిట్ సైడ్, ఫోల్డింగ్ అనేది నా సైడ్ ఉండేలా ఇలా పెట్టేసుకొని ఇంకా పేపర్ కటింగ్ చేసుకున్నాను కదా, ఇంకా ఎగ్జాక్ట్గా వచ్చేసి మనము పేపర్ ఇలా పెట్టేసి మార్క్ చేసుకోవడమే. అది కూడా చూపిస్తాను చూడండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. మీ అందరికీ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇలా ముందు వచ్చేసి నేను పేపర్ కటింగ్ అయితే చేసి పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది కదా, మన పని తొందరగా అయిపోవాలంటే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామంటే మన పని తొందరగా అయిపోతుంది. ఇలా కటింగ్స్ ఎన్నైనా చేసేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదనమాట, తొందరగా అయిపోతుంది కదా. ఇక్కడ కొద్దిగా క్రాస్ ఉందని చెప్పేసి స్ట్రైట్ లైన్ అయితే గీసానండి. పేపర్ కటింగ్ని కట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా పెట్టేసుకొని మార్క్ చేసేసుకోవడమే మనము. లేదు అంటే కనుక కొలతలు తీసుకోవడము ప్రతిసారి కూడా ఇది టైం వేస్ట్ అవుతుంది. చాలా వరకు కూడా మనకి ఇలా చేస్తే టైం సేవ్ అవుతుందన్నమాట.
నేను ఏం చేస్తానంటే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, నెక్ మిడిల్ నెక్ పెట్టేసుకొని యాజ్ it is neck ఎలా ఉందో అలానే డ్రా చేసేసుకుంటానండి ఆది బ్లౌజ్తో కూడా పేపర్ మీద. ఇక్కడ మీకు ఎక్స్ట్రా ఖర్చెస్కి అయితే చూపిస్తున్నాను చూడండి. ఖర్చులకి మీకు అర్థం అర్థం అవ్వడం కోసము పేపర్ కటింగ్ ఎగ్జాక్ట్ పెట్టాను కదా, ఇంకా ఖర్చులకి అదంతా మీకు అర్థం అవ్వడం కోసం ఈ విధంగా అయితే డ్రా చేస్తున్నాను చూడండి. ఇలా టూ ఇంచెస్ వరకు తీసేసుకొని వన్ ఇంచ్ వరకు వచ్చేసి డాట్స్కి అయితే తీసుకోవాలన్నమాట. ఇలా ఉంటుందన్నమాట మార్క్ చేసుకున్నా కూడా మనము. ఇంకా దీన్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. జిగ్జాగ్ మిషన్తో ఓవర్లాక్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశానండి. ప్లీజ్ ఆ వీడియో మీరు చూస్తారని అనుకుంటున్నాను. చూడండి, ఓవర్లాక్ మిషన్ లేకపోయినా మనం ఏ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి చూపించాను అనమాట అందులో. మన ఛానల్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి, మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఏ వీడియోస్ ఉన్నాయి, మనకి ఛానల్ యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. అందుకే చెప్తున్నాను, వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ అండి. చెప్పాను కదా పేపర్ కటింగ్లో చేసుకునేటప్పుడు ఏంటంటే స్ట్రైట్ కట్టే చేసుకోండి పేపర్ కటింగ్. మనము క్లాత్ మీద ప్లేస్ చేసేటప్పుడు అంటే క్లాత్ మీద మనం పెట్టుకునేటప్పుడు క్రాస్గా పెట్టుకోవాలన్నమాట ఈ విధంగా. తన బ్లౌజ్కి అయితే ఫ్రంట్ సైడు రౌండ్ కానీ షేప్ ఏది లేదండి. ఎలా కట్ చేసి ఎలా కుట్టారో నాకైతే తెలీదు, కానీ ఫిట్టింగ్ అయితే బాగుందా బాగుంది అని చెప్పేసి అన్నారనమాట ఫోన్లో. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నా స్టైల్లో నేను కటింగ్ అయితే చేశాను. ఈరోజు బ్లౌజెస్ రెండు కూడా అయిపోయాయి. ఈరోజు ఆఫ్టర్నూన్ అలా ఇచ్చేస్తాను మా ఆయనకి. ఇంకా ఇంకా బ్లౌజెస్ ఇంకా బ్లౌజెస్ ఉన్నాయి అని చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ రెండు కూడా కుట్టిచ్చేస్తే తను చూస్తా చూస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఇంక ఈరోజు అయితే ఫినిష్ చేసేసి ఇచ్చేస్తాను. చూసారు కదా, కటింగ్ అనేది ఈ విధంగా చేసేసుకోవాలి. రౌండ్ కూడా చూడండి నీట్గా అయితే వచ్చింది. తన నెక్కి అయితే రౌండ్ షేప్ అనేది లేదనమాట. కొన్ని యాజ్ it is ఎలా ఉన్నాయో అంటే మనకిచ్చే బ్లౌజెస్లో కూడా కరెక్ట్ అంటే చూసుకోవాలండి, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మనకి ఇచ్చారు కదా అని చెప్పేసి అంటే మనకు కటింగ్ తెలుసు కాబట్టి కొన్ని కొన్ని లోపాలు అనేది బ్లౌజెస్లో మనకిచ్చే ఆది బ్లౌజెస్లో తెలిసిపోతుంది. ముందు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి కనుక్కోండి వాళ్ళని. ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది అంటే కనుక మనకి ఫ్రంట్ రౌండ్ షేప్ లేదు, నేను ఇక్కడ రౌండ్ షేప్ పెట్టాను చూడండి. ఖచ్చితంగా తను మళ్ళీ నాకు ఫోన్ చేసి ఏం చెప్పిందా అని చెప్పేసి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. రౌండ్ షేప్ తనకు అస్సలు లేదనమాట. నేను రౌండ్గా అయితే గీసి డ్రా చేసి కట్ చేశాను. ఇంక ఇక్కడ నేను షేప్ పట్టీలు అయితే తీసుకుంటున్నానండి. షేప్ పట్టీలు కూడా వచ్చేసి నేను డబల్ తీసుకుంటున్నాను ఇక్కడ.
షేప్ పట్టి యాజ్ it is మనము ఆది బ్లౌజ్కి ఎంత లెంత్ ఉందో అని చెప్పేసి చూసుకొని యాజ్ it is అదే లెంత్ మనము డ్రా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మనీ ప్లాంట్ చూసారా, మీషోలో అయితే ఆర్డర్ పెట్టానండి. పెద్ద పెద్ద లీవ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అది మీషో నుండి వచ్చినప్పుడు ఉన్న లీవ్స్. ఇప్పుడైతే చూసారు కదా, చిన్న చిన్నవి ఎంత బాగా గ్రో అవుతుందో, వచ్చిన వాళ్ళందరూ దాన్నే చూస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చు కోసం అండి, ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తాం కదా అక్కడ ఇంకా యాజ్ it is పైన స్టిచ్చింగ్కి అదంతా ఏం లేకుండా క్లాత్ ఎంత ఉందో అంతా పెట్టేశాను అనమాట. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత. ఇక్కడ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను నేను. మళ్ళీ లెంత్ ఇవన్నీ కొలతలు అయితే అస్సలు చూసుకోనండి, చూసుకోకుండానే ఈ లాస్ట్లో అయితే చూసుకుంటాను అనమాట. మనము ఇంకా డాట్ పడతాం కదా, డాట్ పట్టిన తర్వాత క్లాత్ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా అయితే చూసారు కదా, ఎక్స్ట్రానే ఉంది. నేను తర్వాత కుట్టిన తర్వాత అయితే కట్ చేస్తాను. ఇక్కడ షేప్ కూడా నేను కరెక్ట్ చేస్తున్నాను. కట్ చేసి డ్రా చేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్ షేప్ అనేది లేదనమాట. కట్ చేసేటప్పుడు అయితే షేప్ అనేది తీస్తాను తర్వాత. ఇక్కడ లాస్ట్లో చూసారు కదా, ఇక్కడ మనము స్టిచ్చింగ్ విధానం మనకు తెలిసిపోతుంది కాబట్టి ఎలా అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక్కడ షేప్ అనేది కట్ చేశాను అంటే మనము డ్రా చేసి కట్ చేసి అలవాటు అయిపోతుంది అయిపోతూ ఉంటుంది కదా షేప్ బెల్ట్ ఇవన్నీ కూడా. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా చేస్తాను. ఫస్ట్ మెజర్మెంట్ అంటే లెంత్ ఎంత ఉంది అది మాత్రమే చూసుకుంటాను అనమాట. చూసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా అయితే మొత్తం కూడా కట్ చేసేసాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. శారీ అయితే చూపిస్తాను చూడండి. శారీ ఒకటి వచ్చేసి డైలీ వేర్ శారీ, ఇంకొకటి వచ్చేసి నారాయణ పట్టు శారీ అండి. ఇది వచ్చేసి డైలీ వేర్ శారీ అనమాట. ఆల్రెడీ బ్లౌజ్ అనేది స్టిచ్ అయిపోయింది, ఇంటి దగ్గర అయితే ఉందన్నమాట. బ్లౌజు హుక్స్ వేయాలి అని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా దీనికి ఈవతల అవతల పీకో చేసేసి జిగ్స్ అంటే ఇంకా ఫాల్ అయితే స్టిచ్ చేయాలండి. శారీ అయితే ఇది చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బ్లౌజ్ వచ్చిందనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను బ్లౌజెస్ శారీస్ రెండు కూడా. తర్వాత వచ్చేసి నారాయణ శారీ అనేది ఇది అనమాట. Red colour combination, green, red and green చాలా బాగుందండి. కాంబినేషన్ బాగుంది. అంటే ఇది ఆల్రెడీ ఫ్యాషన్ అయిపోయి ఓల్డ్ అయిపోయింది అనమాట. లాస్ట్ ఇయరే వచ్చినాయి ఈ saris, one and half year దాకా అవుతుందన్నమాట. శారీ అయితే ఇది అండి. తర్వాత వచ్చేసి పళ్ళు వచ్చేసి ఈ విధంగా టెజల్స్ అయితే వచ్చాయి. చూసారు కదా, ఈ విధంగా టెజల్స్ వచ్చేసి శారీ బ్లౌజ్ వచ్చేసి డ్యూయల్ షేడ్ వచ్చిందనమాట. అంటే డబల్ షేడ్ వచ్చింది, గ్రీన్ అలాగే రెడ్ కాంబినేషన్తో వచ్చిందనమాట, మెహందీ గ్రీన్ కలర్లో.
మీకు కరెక్ట్గా క్యాప్చర్ కావట్లేదు కానీ మెహందీ గ్రీన్ కలర్ అయితే ఉందండి. శారీ నుండి బ్లౌజ్ అయితే సపరేట్ చేసేస్తున్నాను. ఇంకా లైనింగ్ అయితే కట్ చేసేసాను కదా, ఇంకా స్టిచ్చింగ్ చేసేద్దామని చెప్పేసి బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ అయితే చేస్తున్నాను. ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ చేసేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసారండి. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని ఇప్పటి వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇక మీద కూడా ఈ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching friends.